ఉన్నాం. ఈ కందుకూరు అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తూ ఉన్నాం. మాకెక్కడ కూడా చెడు ఆలోచనలు, చెడు మనస్తత్వం కూడా మాకు లేవని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కందుకూరు అభివృద్ధికి అనేక అడ్డంకులు, ఎవరెవరు అడ్డంకులు సృష్టిస్తున్నారో మీకు తెలుసు. ఏదైనా ఒక డెవలప్మెంట్ చేస్తూ ఉంటే ఆ డెవలప్మెంట్ ఏ విధంగా నిరోధించాలి, ఎమ్మెల్యేకి ఏ విధంగా చెడ్డ పేరు తేవాలి, ఎమ్మెల్యేకి ఏ విధంగా పని ముందుకు పోనీయకుండా చేయాలనే ఆలోచనతో ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కాలం సమాధానం చెప్పుద్దు వాళ్ళందరికీ కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిన్న సాక్షి పేపర్లో చూశారు, ఈ సంవత్సర కాలంలో ఏం చేశారు అని వాళ్ళు సీఎం గారి గురించి కూడా ఏదో రాయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, గత 5 సంవత్సరాల్లో మీకు ఈ కందుకూరు మున్సిపాలిటీకి ఎన్ని నిధులు తీసుకొచ్చారు? ఈ సంవత్సర కాలంలో నేను ఒకటే చెబుతున్నా, ఇంక్లూడింగ్ పేపర్తో సహా మీకు ఇస్తా, 32 కోట్ల రూపాయలతో కందుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చేశాం ఈ సంవత్సర కాలంలో. మీరు 5 సంవత్సరాల్లో ఎంత నిధులు తీసుకొచ్చారో ఒకసారి సాక్షి పేపర్, ఆ చెత్త పేపర్ నేను అడుగుతా ఉన్నా. ఎందుకు చెబుతా ఉన్నా అంటే, మనం ఏదైనా ఒకటి చెప్పేటప్పుడు దానికి కనీసం మున్సిపాలిటీకి రంగులు కూడా వేయలేని పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కందుకూరు మున్సిపాలిటీని ఏ విధంగా డెవలప్ చేయాలి, సెంట్రల్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, కందుకూరుకి ఏ విధంగా గుర్తింపు తేవాలని చెప్పి మేము కష్టపడతా ఉంటే దాన్ని కూడా ఓర్చుకోలేని పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా కందుకూరు ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎవరు కందుకూరు అభివృద్ధి కోసం కష్టపడతా ఉన్నారు, ఎవరు కందుకూరు అభివృద్ధి జరగకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏవో మాటలు చెప్పి అదవుతుందా ఇదవుతుందా, కంపల్సరిగా ఏవైతే చెప్పాడో మా నాయకుడు అన్ని కంటిన్యూషన్ సూపర్ 6లో ఏవైతే చెప్పాడో మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు అన్ని తూచా తప్పకుండా చేసే ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం. అలాగే ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ అన్ని వ్యవస్థల్లో ఏ విధమైన మార్పులు వచ్చినాయో ఈ నియోజకవర్గంలో 150 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో చేశామంటే ఈ ఉమ్మడి ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్. నిన్న అన్నదాత సుఖీభవ ప్రతి రైతు అకౌంట్లో ఏదైతే చెప్పామో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇమీడియట్గా వేయడం కానీ, అలాగే తల్లికి వందనం కానీ, అలాగే వృద్ధులకి 4,000 రూపాయల పెన్షన్ కానీ, ఇవన్నీ ఏవైతే గ్యాస్ కనెక్షన్లు, రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే చెప్పామో తూచా తప్పకుండా ఈ ఉమ్మడి ప్రభుత్వం చెప్పినవన్నీ చేస్తుందని చెప్పి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు 26,000